వేణు ట్రేడింగ్ మెంటర్. ఈరోజు చూడొచ్చు, ఈరోజు ఫస్ట్ బార్ రెడ్ వచ్చింది, దీనికి ఫాలో త్రూ రాలేదు, కన్సాలిడేషన్ అయింది. ఇక్కడ ఒక రెడ్ బార్ వచ్చింది, ఫాలో త్రూ రాలేదు. ఓకే, ఇక్కడ ఒక క్విక్ షార్ట్ ఆపర్చునిటీ చూస్తున్నా. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు, ఇది నా ఇంతవరకు ఒక ట్రేడ్ కూడా తీసుకోలేదు. ఓకే, ఇది నా ఫస్ట్ ట్రేడ్. ఒక కొన్ని క్వాంటిటీ ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ కిందికి వస్తే ఇంకొన్ని క్వాంటిటీ యాడ్ చేస్తాను. ఓకే, ఇది కిందికి రావట్లేదు. ఓకే, ఇక్కడ ఎగ్జిట్ అవుతాను. ఓకే ఓకే ఇక్కడ ప్రైస్ కిందికి వచ్చింది, ఇక్కడ కొన్ని క్వాంటిటీ యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ చూడొచ్చు, టూ టైల్ బార్స్ వచ్చాయి కదా. ఓకే, సో ఇది నా స్టాప్ లాస్. ఇక్కడ ఇంకా కొద్దిగా కిందికి వస్తే ఇంకా కొన్ని క్వాంటిటీ యాడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఇంకొన్ని యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఒక పెద్ద బార్ వస్తే ఇక్కడ ఎగ్జిట్ అవుతాను. ఓకే, ఇంకొన్ని యాడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ ఒక ఈ టైల్ బార్ ఉంది కదా, ఈ టైల్ బార్ దగ్గర ఎగ్జిట్ అవడం స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇంకా త్రీ హండ్రెడ్ ఇక్కడ ఎగ్జిట్ అవుతున్నా, సెవెన్ కే ప్రాఫిట్ చూడొచ్చు. ఓకే, ఒక పెద్ద బార్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ కిందికి వస్తే ఇంకొన్ని యాడ్ చేస్తాను. ఓకే, కిందికి రావట్లేదు. ఓకే ఓకే ఈ బార్ని ఓకే ఇక్కడ ఒక పెద్ద బార్ వచ్చింది, సో నేను ఎగ్జిట్ అవుతున్నా. ఇంకొక హండ్రెడ్. ఓకే, ఓకే, ఇది కూడా ఎగ్జిట్ అవుతున్నా. ఇక్కడ చూడొచ్చు మనం నేను ఎంతసేపు ట్రేడ్ చేశాను. ఓకే, ఈ బార్లో ఎంటర్ అయ్యాను. One two three, that means three into two six minutes or seven minutes నేను ఈ ట్రేడ్లో ఉన్నాను. సో సెవెన్ మినిట్స్లో మనకి ఎయిట్ థౌజండ్ రూపీస్ వచ్చింది. సో ఈ విధంగా మీరు కూడా నేర్చుకోవాలంటే నా కోర్సు జాయిన్ అవ్వచ్చు. సో నెక్స్ట్ టైం నా కోర్స్ ఎప్పుడు ఉంటుందో నేను నా వీడియోస్లో అనౌన్స్ చేస్తాను. ఓకే, అంతే ఈ రోజుకి. మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. బాయ్.